ప్రకారంగా ఆలోచన చేస్తే ఇంద్రానది స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు కార్యక్రమం చేసే మంచి ముహూర్తం చూస్తా ఉంటాం అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి దీని ద్వారా ప్రజలకి అందరికీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో చేయడం జరిగిందని చెప్పేసి చెప్పడం నేను ఉంది ఇక్కడ ఉన్నటువంటి కౌన్సర్లు నలుగురు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మమ్మల్ని ఆహ్వానించడం జరిగిందని చెప్పేసి ఉంది అదే కాకుండా ఇక్కడ ఉన్న లీడర్లు కూడా చంద్ర బండిగా చంద్ర మిగతా ముఖ్యులంతా కూడా పార్టీ కార్యకర్తలు నాయకులు మహిళలు చైర్మన్ గారు అలాగే జిల్లా స్టేట్ అధిక స్టేట్ జిల్లా సంబంధించినటువంటి పోస్ట్ వచ్చిన వాళ్ళంతా కూడా బాగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డికి అందించే విషయాన్ని త్వరతగత పూర్తి చేయాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ముఖ్యంగా మెడికల్ లో ఎవరి కోసం నా కోసం పెట్టలే జగన్మోహన్ రెడ్డి కోసం పెట్టలే పేద బడుగు బలీనాల కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు రాష్ట్రంలో పన్నెండు కాలేజ్ మెడికల్ ఉంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళ అట్లా ఉన్నటువంటి విద్యార్థుల బాధ చూసిన తర్వాతనే మళ్ళా మెడికల్ కాలేజీలు పెంచాలి చెప్పేసి ఉద్దేశంతోనే దాదాపుగా పదిహేడు కాలేజీలు అంటే గత కొన్నేళ్లుగా పన్నెండు ఉంటే ఈ ఐదేళ్లలో పదిహేడు కాలేజీలు తెచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి చెప్పడం చదువుతా ఉంది ఏదన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలు విజన్ వేరే అయింది విజన్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చు ఊరికే చంద్రబాబు నాయుడు చెప్పుకుంటాడు విజన్ విషన్ అని చెప్పి చెప్పుకుంటా కానీ ఏ విధంగా కూడా విజన్ లేదా ఏ రకంగా ఏమిటో ఏ విధంగా ఉందో చెప్పని చెప్పేసి నేను అవుతా ఉన్నాను ఏదిన్నా అబద్ధాలు చెప్పే దాంట్లో ముందుంటాడు అధికారం వచ్చే వరకు అన్ని అబద్ధాలు చెప్తాడు అధికారం వచ్చినాక మనిషి మారిపోతాడు ఏ విధంగా కూడా ఎవరిని కూడా రైతులు కానీ ప్రజలు కాని ఏదేదైతే హామీలు ఇచ్చినా నెరవేర్చే విషయంలో కానీ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మాదిరి చేసే పరిస్థితి లేదు ఏదన్నా ఆయన పనితీరు వేరే ఈయన పనితీరు వేరే చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చేసే వరకు నిద్రపోడు మన చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమంటే చెప్పిన తర్వాత చేయకోకుండా చేయకోకుండా ఉంటే నిద్రపోతారు కానీ లేకపోతే నిద్రపోలే ఆ పరిస్థితి తేడా ఏదన్నా కూడా మనకి పదోడు కాలేజీలో ప్రైవేట్ పరం కాలాదు ఏదన్నా మన పార్టీ పరంగా కాకుండా ప్రజల పరంగా అయినా ఇవి ఖచ్చితంగా ప్రభుత్వమే నడపాల ప్రభుత్వం నడిపినప్పుడే పేదోళ్ళు ఎంబీబీఎస్ చదువుకోవచ్చు డాక్టర్లు కావచ్చు కుటుంబాలు ప్రయత్నం చేసే ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి చేస్తే ఇదే చంద్రబాబు నాయుడు ప్రైవేట్ పదం చేసినా ప్రయత్నం చేస్తా ఉన్నాడు నా ఒక్కరి కోసం కాదు ప్రజల కోసం మనం అంతా కష్టపడాలి ప్రజలంతా కూడా ఐక్య బద్దతో ఉండు దీన్ని ఇంకా లోతకి తీసిపోయి ప్రైవేట్ పదం కాకుండా చూసుకునే బాధ్యత ప్రజలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా అది మా వర్తగా పార్టీ పరంగా మేము చేస్తాం కాదు కావాల్సి ఉండేది ప్రజల్లో రావాలి ప్రజల్లో వచ్చి దీని మీద వ్యతిరేకత వచ్చిందంటే ఖచ్చితంగా మనము ఏదైనా సాధించుకోగలుగుతామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది మీరు అంతా బాగా ఆలోచించుకోండి ఎందుకంటే ఆదూర్లోన వెనక ప్రాంతం ఇది ఆలూరు ఆదోని పత్తికొండ ఎమీనూరు మంత్రాలు ఇవన్నీ కూడా వెనకబడ ప్రాంతాలు ఏదైనా అనుకోకుండా ఆపద వస్తే కర్నూలు పోవాలా చాలా మంది ఏం చేస్తా ఉన్నారంటే కర్నూలు పోలేక ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటూ ఖర్చులు పెట్టుకుని అప్పులు తెచ్చుకొని ఖర్చులు పెట్టుకునే పరిస్థితి చేస్తా ఉన్నారు అయినా మనం ఆ రోజుల్లో కూడా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాం అయినా ఈ రోజు ఆరోగ్యశ్రీ తొలగించిన చంద్రబాబు నాయుడు ఎందుకంటే డబ్బు కట్టలేక రెండు వేల ఏడు వందల కోట్లు రెండు వేల ఏడు వందల కోట్లు కట్టలేక ఆరోగ్యశ్రీ నిలుపుదల చేశాడు ఎందుకంటే ఆయన పేదలకి వైద్యం అందే పరంగా ఆలోచించే పరిస్థితిలో లేట్ జగన్ చంద్రబాబు నాయుడు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పరంగా అన్ని విధాలుగా ఉండాలని చెప్పేసి ఆరోగ్య పరంగా ఉండాలని చెప్పేసి ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయన పెంచిన విషయం మనందరికి తెలిసిందే చాలా మందికి విషయాలు తెలియదు ఎందుకంటే ఆ ఏం చేసిన అంటే చంద్రబాబు నాయుడు వచ్చాడు ఏదో మాయమాటలు చెప్పినాడు బస్సు ఫ్రీ అన్నాడు సిలిండర్ ఫ్రీ అన్నాడు నిరుద్యోగ అన్నాడు రైతులకి సుఖీబాబు అన్నాడు అదే కాకుండా పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేలు అన్నారు నాలుగు వేలు పెన్షన్ అన్నాడు యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నాడు ఇవన్నీ ఆలోచన చేశారు కానీ ఆరోగ్యం గురించి ఎవరైనా ఆలోచన చేసిన వాడు ఉంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాదు అవన్నీ కూడా ఎలక్షన్లప్పుడు బాగా ఆలోచన చేయాల రాజశేఖర రెడ్డి తర్వాత ఆరోగ్యపరంగా ఎవరు బాగా చేస్తా ఉన్నారు చెప్పేసి ఎన్ని వేల కోట్లైనా కూడా ఎన్ని లక్షలు ఖర్చు అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందరిని ఆడుకోవడం జరుగుతా ఉంది రెండు కరోనా వచ్చిన ఏ విధంగా కూడా ఆయన చెప్పిన ఆమె నెరవేర్చుకోకుండా ఉండలే అన్ని చేస్తా వస్తా ఉన్నాడు పాప ఎంత కరోనా వచ్చినా కూడా హామీలు ఇచ్చిన నెరవేర్చుకుంటూ వచ్చినాడు అదే కాకుండా ఆయన మెడికల్ కాలేజ్ తీసుకువచ్చినా డెవలప్మెంట్ లేదంటా ఉన్నారు డెవలప్మెంట్ ఎందుకు లేదు నాలుగు నీరు కింద స్కూళ్లు బాగైనాయి హాస్పిటల్ బాగైనాయి మెడికల్ కాలేజ్ తీసుకువచ్చినాడు ఆర్బర్లు బాగైనాయి సీ పోర్ట్లు బాగైనాయి ఏ రకంగా చూసినా కూడా ఆయన డెవలప్మెంట్ లో అన్ని రకాలుగా మా నాడుకి బైపాస్ రోడ్ ఇచ్చినాడు మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించాడు ఉర్దూ కాలేజ్ కట్టించినాడు మహిళా ఉర్దూ కాలేజ్ తర్వాత కార్యకర్త జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఏదైనా కావాలంటేనే అన్ని విధాలుగా చేసేవాడు మా మైనార్టీలు కూడా ఈ కూడా శాంక్షన్ చేశాడు ఆ రకంగా ఆయన మన రాజధానికి ఇచ్చినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది మరి ఒకటి సంవత్సరం అయితే దాదాపుగా ఏదైనా డెవలప్మెంట్ లో భాగంగా ఏదైనా చేయగలిగినారంటే ఏమీ లేదు ఎక్కడ కొంగళ ఎక్కడేసిన ఎక్కడే ఉన్నట్ల అక్కడే ఉంది కానీ ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలి అదే కాకుండా ఈ మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ పవన్ చేసేది ఒకటి చేయడం జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు అని చెప్పడం జరుగుతూ ఉంది ఏమైనా పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్న విషయం మన ప్రజలందరూ తెలుసు ఏదన్నా దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ పరంగా నడిపేదాన్ని మనం ప్రయత్నం చేయాలి కానీ ఏ రకంగా కూడా వెనకడకేకుండా ప్రజల సహకారంతో రేపు ఇరవై ఎనిమిదో తారీఖు కూడా పెద్ద ఎత్తున ధర్నా పెట్టినాం దాని ద్వారా ర్యాలీ చేసేసి ఒక రెప్రజెంటేషన్ కూడా ఇచ్చేదానికి కూడా మనం అంతా కూడా సందర్భం అవుతా ఉన్నామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది అందుకే ఏదన్నా కూడా మనము ప్రైవేట్ కాలేజీని ప్రైవేట్ పరంగా చేయకోకుండా ప్రైవేట్ కాలేజీ ప్రైవేట్ అంటే కాకుండా మనము ప్రభుత్వపరంగా పరంగా ప్రయత్నం మనం అంత కృషి చేస్తామని చెప్పేసి అందులో భాగంగానే ఈ రోజు కోటి సంతకాలు సేకరణ చేస్తా అందరూ రాష్ట్రం చేస్తా ఉంది జగన్మోహన్ రెడ్డి విలువ ఇప్పుడు తెలుస్తా ఉంది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆ రోజు పనిచేశాడు ఈ రోజు ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తే ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా ఆలోచన చేసే పరిస్థితులు ప్రజలంతా ఉన్నారు ప్రతి వారు కూడా ఈ ఈ కోటి సంతకాల్లో కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా విజయవంతం చేసి ఇక్కడ మనం మేమంతా సపోర్ట్ ఉన్నామని చెప్పేసే విధంగా తెలియజేయాలని చెప్పేసి మీరందరూ కూడా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రతి వారు కూడా మా పార్టీ కార్యకర్తలకి నాయకులకి అభిమానులకి ఎవరెవరు అయితే పోస్టులు వచ్చాయో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా నేను తర్వాత తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా తెలియజేస్తా ఉన్నాను మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలు లేకపోతారు కాబట్టి మీరు లేకపోతే ఏ పార్టీ లేదు ఏ పార్టీ మనగడ ఉండదు ఏదన్నా మీ ద్వారానే ప్రజల్లే తీసిపోతా ఉన్నాం కాబట్టి ప్రజల పరంగా కూడా ఈ కోటి సంతకాలు అండగా ఉంటాయని చెప్పేసి నమ్మకంతో ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఆ ఆశలు పెట్టుకునే ప్రజలంతా కూడా ఎప్పుడైతే ఎలక్షన్లు వస్తాయి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఓటేస్తామని చెప్పే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది ఏదున్నా కూడా మనం అంతా కలిసికట్టుగా ఐక్యతతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోవడానికి ప్రయత్నం చేసి ఈ కాలేజీని ప్రభుత్వ పరంగా నడిపే వారికి కృషి చేసి అన్ని విధాలుగా మీరు అండగా ఉండాలని చెప్పేసి అందరు ప్రతి పేరు పేరున కోరుకుంటూ సేవ తీసుకుంటారు నమస్కారం కుటుంబ ప్రభుత్వం ఏమైతే వాళ్ళు ఈ హాస్పిటల్ ను చేస్తున్నారు కాబట్టి దాన్ని పరిగణన తీసుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకే హాస్పిటల్ పోవాలని చెప్పి ప్రజలు గవర్నమెంట్ హాజనలో ఉంటే ప్రజలు సుఖశాంతంతో ఉంటారు గవర్నమెంట్